హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో పూర్ణం బూరెల రెసిపీని చూపించబోతున్నాను. బయట లేయర్ క్రిస్పీగా, లోపల స్టఫింగ్ అనేది తీపి సరిపోయి చక్కగా సాఫ్ట్గా ఉండే విధంగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో టిప్స్తో సహా షేర్ చేస్తున్నానండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూడడానికి వచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ ఒక గ్లాసు మినపగుళ్ళని తీసుకుని నాలుగు గంటల సేపు నానబెట్టుకుంటున్నాను. ఇదే గ్లాస్తోనే మిగతా ఐటమ్స్ కూడా మనం మెజర్ చేసుకోవాలి. మనం స్టార్టింగ్ కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైతే తీసుకుంటామో మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా అదే కప్పుతో మనం మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వాష్ చేసి నాలుగు గంటల సేపు నానబెట్టుకోవడానికి పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఇదే గ్లాస్తో గ్లాసున్నర వరకు రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. మీరు సోనా మసూరి బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇడ్లీ బియ్యం మాత్రం వేసుకోవద్దండి, పైన లేయర్ అనేది మెత్తగా అయిపోతుంది. క్రిస్పీగా కావాలి అనుకుంటే మనం ఇంట్లో డైలీ వండుకునే సోనా మసూరి బియ్యం కానీ రేషన్ బియ్యం కానీ వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం పిండిలన్నీ కూడా నానబెట్టుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం పూర్ణాలు ఇంకొక అరగంటలో వేస్తాము అనంగా పచ్చిశనగపప్పుని నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మనం వేసుకునే అరగంట ముందు మాత్రమే పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టి మెత్తగా పప్పులాగా ఉడికించకూడదు. నేను ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నానో అదే కప్పుతో పచ్చిశనగపప్పు తీసుకుని నానబెట్టేసుకుంటున్నాను. ఈలోపు నానిన ఈ పప్పుల్ని మిక్సీ వేసి చూపిస్తాను. ఈ పప్పులు అనేవి నాలుగు గంటల పాటు చక్కగా నానిపోయాయండి. వీటిని ఇప్పుడు ఇంకొకసారి వాష్ చేసి అస్సలు వాటర్ లేకుండా మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ దగ్గర పెట్టుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇప్పుడు నేను చూపించే ఈ కన్సిస్టెన్సీ ప్రకారం మనం గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి పోస్తే అట్టుపిండిలాగా జారుగా అయిపోతుంది పిండి. పిండి అనేది ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకవేళ మీకు కొంచెం పల్చగా అయినట్టు అనిపిస్తే కొద్దిగా బియ్య పిండి అనేది కలుపుకోండి. వాటర్ అనేది ఒక గ్లాస్ వాటర్ పక్కన పెట్టుకుని కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకుంటే మనకి పిండి అనేది పల్చగా అవ్వకుండా ఉంటుంది. ఇదే విధంగా బియ్యాన్ని కూడా వాటర్ ఏమీ లేకుండా మిక్సీ జార్లోకి తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ బియ్యాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ పిండిలోకి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా తినే సోడా అనేది కలుపుకుంటే మనకి కొంచెం పూర్ణం అనేది లోపల పెట్టిన స్టఫింగ్ అనేది బయటకు రాకుండా క్రిస్పీ లేయర్తో చాలా బాగుంటుందండి. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అలాగే ఈ రెండిటితో పాటు కొంచెం బెల్లం పొడి కూడా కలుపుకుంటే మనకి పూర్ణం పైన తోపు పిండి అనేది చప్పగా లేకుండా కొంచెం మంచి కలర్తో కొంచెం తీయగా, మరీ ఎక్కువ వేయకుండా జస్ట్ కొద్దిగా వేసుకుంటే, సాల్ట్ ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా వేసుకుంటే సరిపోతుంది. పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేయండి. మనం ఫింగర్ పెట్టి లోపలికి పిండిలో ఇలా పెడితే ఆ పిండి అనేది మన వేలికి స్టిక్ అయి నిలబడితే మనం పిండి మంచిగా కలుపుకున్నట్టు, లేదు కిందకి ఇలా జారిపోతుంది అంటే పిండి పలచగా అయిపోయినట్టు, లోపల స్టఫింగ్ అనేది మనకి నిలబడదు. సో ఒకవేళ పిండి గట్టిగా అనిపిస్తే ఇప్పుడే కొద్దిగా బియ్య పిండి అనేది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం తీసుకున్న మినపగుళ్ళు కప్పు ఉంది కదా, సేమ్ అదే కప్పుతో బెల్లాన్ని తీసుకుని లైట్గా వాటర్ అనేది వేసుకుని బెల్లాన్ని జస్ట్ కరిగించుకోవాలండి. పాకం ఏమీ పట్టక్కర్లేదు. దీన్ని నేను పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఈలోపు పచ్చిశనగపప్పుని కుక్కర్లో ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు మరీ మెత్తగా కాకుండా నేను వీడియోలో చూపిస్తాను, ఆ విధంగా ఉడికించుకుని చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. పూర్ణం మనం తినేటప్పుడు లోపల స్టఫింగ్ అనేది బాగా మెత్తగా ఉంటే నోటికి అతుక్కుపోయినట్టు ఉంటుంది. కొంచెం పలుకు పలుకుగా అయితే బాగుంటుంది కాబట్టి ఇలా ఉడకపెట్టుకుని ఈ విధంగా కొంచెం పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకుని దీన్ని చల్లారే వరకు పక్కన పెట్టేస్తాను. కొద్దిసేపటికి ఇది చల్లారిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం బెల్లం అనేది కరిగించి పెట్టుకున్నాం కదా, దాన్ని విడిగా ఒక ప్యాన్లోకి తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పుని మనం ఈ ప్యాన్లో వేసేసుకుని మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకునేటప్పుడు కొద్దిగా యాలకుల పొడి వేస్తున్నాను. అలాగే ఎండు కొబ్బరి పొడి కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఈ కన్సిస్టెన్సీకి రాగానే కలుపుకోవచ్చు. ఇది ఇంకొంచెం దగ్గర పడే వరకు ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే కొద్దిసేపటికి కొద్దిగా ఉండ చుట్టుకోవడానికి వీలుగా గట్టిగా అవుతుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చే వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత మీకు పూర్ణాలు ఏ విధంగా వేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేడయిందో లేదో కొద్దిగా పిండి వేసి చూస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది అన్న తర్వాత పూర్ణాలు అనేది ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను. మీకు ఇక్కడ రెండు పద్ధతులు చెప్తున్నానండి. ఒకటి, అలవాటు ఉన్న వాళ్ళు చేత్తో నార్మల్గా తోపిండిలో డిప్ చేసి వేసేస్తారు. అలా కాకుండా మనం పూర్ణం వేసినప్పుడు చేతి మీద ఆయిల్ పడుతుందన్న భయం ఉంటే ఇప్పుడు నేను స్పూన్తో చూపిస్తున్నాను. ఆ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే ఫాలో అవ్వండి.
మనం లోపల పెట్టే స్టఫింగ్ని చిన్న ఉండలాగా చేసుకుని మినప్పిండిలో వేసి మనం చేత్తోనే లోపలికి డిప్ చేయాలి. తీసేటప్పుడు మాత్రం మనం స్పూన్తో ఇలా పైకి తీసి స్పూన్ అడుగున మినపపిండి కొంచెం అంటుకుంటుంది కదా, సో ఆ పిండిని మనం చేత్తో తీసేసి నూనెలోకి వదిలేటప్పుడు స్పూన్తో వదిలితే మన చేతి మీద ఆయిల్ పడకుండా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. షేప్ రాదేమో అన్న భయం ఏమీ ఉండదండి. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ రెండు ఫెయిల్ అయినా థర్డ్ టైం ఖచ్చితంగా మంచిగా వస్తుంది. ఇలా మొత్తం పూర్ణాలని వేసేసి పక్కకు తీసుకోండి. మనకి పైన లేయర్ అనేది క్రిస్పీగా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సౌండ్ వస్తూ మంచి గోల్డెన్ కలర్లో రావాలి అంటే రేషన్ బియ్యం వాడాలి. అలాగే కొద్దిగా సోడా ఉప్పు అనేది వేసుకుంటే చాలా క్రిస్పీగా మంచిగా బాగుంటుందండి. మంచిగా ఉడుకుతుంది కూడా. ఈరోజు వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేయడానికి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ న్యూ వీడియోతో మళ్ళీ కలుద్దాం.